ఆంధ్ర రాష్ట్రంలో బీసీలపై నిత్యం దాడులు కొనసాగుతున్నాయని, తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకొని బీసీల ఓట్లతో గద్దెనెక్కి బీసీలపైనే దాడులు చేయడం అమానుషమని వైఎస్ఆర్సీపీ బీసీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి విజయభాస్కర్ మండిపడ్డారు. ఈ మేరకు అన్నమయ్య జిల్లా రాయచోటి పార్టీ కార్యాలయంలో శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ సంబేపల్లి మండలం శెట్టిపల్లి గ్రామం మాజీ ఎంపీటీసీ శివయ్యపై, ఆయన భార్య వెంకటరమణమ్మపై దాడి అమానుషమని వెల్లడిస్తూ దాడిని తీవ్రంగా ఖండించారు. కోర్టులో ఉన్న భూమిపై నిర్మాణాలు చేపడుతున్నారని అడగడానికి వెళ్లిన వారిపై అల్లరి మూకలు దాడులు చేయడం ఏమిటంటూ ఆయన ప్రశ్నించారు. పల్లెల్లో గ్రూపు రాజకీయాలు చేస్తూ ఒక వర్గాన్ని రెచ్చగొడుతూ దాడులు చేస్తున్నారని, తెలుగుదేశం పార్టీ నాయకుల తీరుతో కక్షలు కార్పణ్యాలు పెరిగి ఫ్యాక్షన్ కు దారితీస్తున్నాయని దుయ్యబట్టారు. నాయకుల మెప్పుల కోసం ప్రజలను రెచ్చగొట్టి వారి మధ్య విద్వేషాలను రెచ్చగొట్టి దాడులు చేయిస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారన్నారు. ఇప్పటికైనా టీడీపీ నేతలు నైతిక విలువలతో రాజకీయాలు చేస్తే బాగుంటుందని సూచించారు. మాజీ ఎంపీటీసీ శివయ్య వారి భార్య వెంకటరమణమ్మపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించి శివయ్య కుటుంబానికి న్యాయం చేయాలని పోలీసులను డిమాండ్ చేశారు.
ఇంటికాడ మా తగరాదు మాది కోర్టులో ఉండాలి కాబట్టి దాన్ని వద్దు నాయన బేల్దారులు వచ్చింటే ఆపండి అని చెప్పినానంటే గడపార్లో రాడ్లు ఎత్తుకొని వచ్చి కొట్టినారు. ఏమైంది అంత దౌర్జన్యం కొడుతున్నారంటే మా భార్య కూడా వచ్చినా కూడా మా భార్యను కూడా కొట్టినారు. మళ్ళీ తర్వాత ఎందుకంటే మేము స్టేషన్కి వెళ్ళినా కూడా ఆడికి కూడా దావలోకి వచ్చి గడపాలు తీసుకొని వచ్చి కొట్టిన చెయ్యి చేతి పెట్టి కొట్టినారు, చెయ్యి విరిగిపోయింది. చెయ్యి విరిగిపోయిన తర్వాత మళ్ళా కంప్లైంట్ ఇచ్చినాము. రాజెడ్డి పోతే రాజెడ్డి అంటే రిమ్స్కి పంపించేసినారు. ఇంత దుర్మార్గంగా జరుగుతుంది ఊర్లల్లో. సపోర్టు పొలిటికల్గా సపోర్ట్ చేస్తున్నారు.